ఇక ఆ పేపర్ని తీసి చూడగానే రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సంతకం పెట్టొద్దు అని ఉన్నదాన్ని చూసి, రాజు ఇటు చూడు రాజు, సంతకం పెట్టొద్దు అని అమ్మ ఎందుకో ఈ విధంగా మనకు ఇలా పంపించింది అంటే ఖచ్చితంగా ఏదో ఉంది రాజు, నాకేం అర్థం కావట్లేదు. అమ్మాయి గారు అసలు అమ్మగారు అలా ఎందుకు చేశారో తెలుసుకోవాలి, తెలుసుకుంటాను, మీరు ఏం కంగారు పడకండి అమ్మాయి గారు, ముందు పదండి, ఇదంతా ఎవరు చేశారో అందరినీ కూడా బయటికి తీసుకుని వస్తాను అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అదే సమయానికి ఎంతసేపు వాడి కోసం ఎదురు చూడమంటారు, వస్తున్నాడు మా సార్వాడు అనే విధంగా అంటూ ఉంటే ఏంటో ఎప్పుడు వస్తాడో ఏం అర్థం కావట్లేదు, ఉండండి నేనే తీసుకొని వస్తాను నా కొడుకును అని అంటూ ముత్యాలు వెంటనే పైకి వస్తూ ఉంటుంది. ఇక మురుగన్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు కానీ రూమ్లో సార్వాడు లేదని తెలిస్తే ఇక అంతే సంగతి, నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు మురుగన్. ఇక అప్పుడే ఏంటి మురుగన్ ఇంకా బయటే ఉన్నావు అని అంటూ వెంటనే డోర్ తెరిచిన ముత్యాలు మురుగన్ మాత్రం షాక్ అయిపోతాడు. అంతలో సూట్ వేసుకొని రాజు రెడీగా ఉండడాన్ని చూసి, ఏంట్రా ఇంకా సూట్ నీకు సెట్ అవ్వలేదా, అమ్మయ్య మా సార్ వాడు వచ్చేసినట్టున్నారు అని మనసులో మురుగన్ అనుకుంటూ ఉంటాడు. అమ్మ కాస్త సెట్ అవ్వలేదు, ఈ సూట్ సెట్ అయింది పద అమ్మ అని అంటూ వెంటనే అలా వెళ్తూ ఉంటే శ్వేత అలానే రాజును ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఈ సూట్లో అల్లుడు గారు ఎంతో అందంగా ఉన్నారు అనే విధంగా అంటూ శ్వేతని రాజు పక్కన నిలబెట్టగానే ఇద్దరి జోడీ మాత్రం చాలా బాగుంది అనే విధంగా అంటూ ఉంటే శ్వేత చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ఇక ఇంటికి వెళ్ళిన రూప మాత్రం సంతకాన్ని చూసి, అమ్మ నువ్వు నాకు ఏ విధంగా ఆధారాన్ని ఎలా అందించాలనుకుంటున్నావో నాకు తెలీదు, కానీ నువ్వు రాసిన ఈ అక్షరాలను నేను గుర్తుగా అసలు నువ్వు ఇలా ఎందుకు రాసావో తెలుసుకుంటానమ్మా, ఖచ్చితంగా తెలుసుకొని తీరుతాను అని ఈ విధంగా రూప అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో సూర్యప్రతాప్ రాగానే, ఏమైందమ్మా అలా బాధగా ఉన్నావేంటి? నాన్న అది అది అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ ఆ లెటర్ని బెడ్ కింద పెట్టేస్తుంది. ఏం లేదు నాన్న. ఏంటమ్మా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు? నాన్న నేను ఆలోచించేది ఇంకెవరి గురించి ఆలోచిస్తాను నాన్న, ఏది ఆలోచించినా కూడా మీ గురించే కదా నాన్న. నువ్వు నా గురించి ఏం ఆలోచించకమ్మా, ఇక నువ్వు ఆలోచించింది చాలు, నువ్వు సంతోషంగా ఉంటే నేను చూడాలని అనుకుంటున్నాను అని ఈ విధంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం మందారం తన డ్యూటీ చేయడానికి వెంటనే ఆఫీస్లో అడుగు పెడుతుంది. ఇక అలా తన డ్యూటీ మందారం చేస్తూ ఉండగా అంతలో మీడియా వాళ్ళు వస్తారు. మీరెందుకు ఇక్కడికి వచ్చారు? నేనే తీసుకుని వచ్చాను. ఏంటి, మీరెందుకు తీసుకుని వచ్చారు? నాకేం అర్థం కావట్లేదు. మీరు కాంట్రాక్ట్ల మీద డబ్బులు తీసుకొని దేని మీద పడితే దాని మీద మీరు సంతకాలు పెడుతున్నారు. అలా సంతకాలు పెట్టడం కరెక్ట్ కాదు అని నువ్వేంటో, నువ్వు ఎలా వర్క్ చేస్తున్నావో మీడియాకు, లోకానికి అందరికీ తెలియడం కోసమే నేను ఈ మీడియాను పిలిపించాను. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు రామ్మూర్తి గారు? నాకేం అర్థం కావట్లేదు. నేనెందుకు కాంట్రాక్ట్ల మీద సంతకం పెడతాను? అయినా ఒక్క సంతకం పెట్టాలంటే ముందు వెనుక నేను ఎంత ఆలోచించి సంతకం పెడతానో మీకు బాగా తెలుసు అనుకుంటా. మరి తెలిసి తెలిసి మీరెందుకు ఇలా చేస్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. ఏం మాట్లాడుతున్నావు? నీకు అర్థం కావట్లేదా? మరి ఈ సంతకం ఎక్కడిదో నువ్వే చెప్పు. నీకు చెప్తేనే, నువ్వు చూస్తేనే నీకు అర్థమవుతుంది అని విధంగా అంటూ వెంటనే చూడగానే ఒక్కసారిగా మందారం షాక్ అయిపోతుంది. అంతలో ఇన్స్పెక్టర్, ఎస్ఐ అందరూ వస్తారు. ఏంటి ఇక్కడ గొడవ, అర్థం కావట్లేదు సార్, మీరే చూడండి సార్, దేని మీద పడితే దాని మీద లంచాలకు అలవాటు పడి సంతకాలు చేస్తుంది. ఏంటి ఇదంతా అని మాట్లాడితే నాకేం తెలియదు అన్నట్టు మాట్లాడుతుంది సార్ అనే విధంగా అనగానే మందారం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తనని అరెస్ట్ చేయండి అని అనగానే ఒక్కసారిగా మందారం షాక్ అయిపోతుంది. మందారాన్ని తీసుకెళ్తూ ఉంటే మీడియా జనాలు మాత్రం అవినీతి కేసులో పాలుపడ్డ కార్పొరేటర్ మందారం అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక టీవీలో, న్యూస్లో ఎక్కడ పడితే అక్కడ మందారం గురించే వస్తూ ఉంటుంది. అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు, లక్షలు లక్షలు తీసుకొని వెనుక వేసుకున్న కార్పొరేటర్ మందారం అనే విధంగా టీవీలో న్యూస్లో వస్తూ ఉంటుంది. మరోవైపు రూప మాత్రం చాలా సంతోషంగా ఆఫీస్లో అడుగు పెడుతుంది. రాజు, నీకేమైనా తెలిసిందా? అమ్మాయి గారు, ఈరోజు ఎలాగైనా సరే నేను తెలుసుకుంటాను, మీరు కంగారు పడకండి అమ్మాయి గారు అని విధంగా అంటూ మాట్లాడుతూ ఉండగా అంతలో టీవీలో వచ్చిన న్యూస్ని చూసి ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి రాజు, మందారాన్ని అరెస్ట్ చేయడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. అదే అమ్మాయి గారు, లంచాలు మందారం ఎందుకు తీసుకుంటుంది? అసలు మందారం ఎలాంటిదో మనకు తెలియదా? అవును రాజు, అసలు ఏం జరుగుతుంది రాజు అనే విధంగా అంటూ ఉంటే, పదండి అమ్మాయి గారు, ముందు మనం వెళ్దాం అని అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు.
టీవీలో వచ్చిన న్యూస్ని విని వెంటనే సూర్యప్రతాప్ కూడా స్టేషన్కి బయలుదేరుతాడు. మందారం చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో సూర్యప్రతాప్ రాగానే పెద్దయ్య వచ్చేసారా పెద్దయ్య అనే విధంగా అంటూ ఉండగా అంతలో ముత్యాలు కూడా వస్తుంది. ముత్యాల కోపంగా మందారాన్ని చూస్తూ ఉంటే, పెద్దయ్య నిజం పెద్దయ్య, నేనేం తప్పు చేయలేదు పెద్దయ్య, నేను ఎలాంటి లంచాలు తీసుకోలేదు, అసలు ఏం జరిగింది మందారం అని అనగానే వెంటనే జరిగిందంతా కూడా మందారం చెప్పగానే ముత్యాలు కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో రూపారాజు రావడాన్ని చూసి ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. రూప, నాన్న అది నిజం తెలిసి వచ్చాను నాన్న, అంతే నాన్న అని రూప అంటూ ఉంటే అసలు ఏమైంది మందారం? అప్పుడు వెంటనే మందారం జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు వెంటనే ఇన్స్పెక్టర్, ఇక్కడ ఏదో జరిగింది, ఏదో అన్యాయం జరిగింది, కానీ మందారం ఎలాంటిదో మాకు బాగా తెలుసు. అప్పుడు సూర్యప్రతాప్, నువ్వు మా కుటుంబం గురించి జోక్యం చేసుకోకుండా ఉంటేనే మంచిది, ఎందుకంటే మందారం మా ఇంట్లో మనిషి కాబట్టి. ఇన్స్పెక్టర్ గారు, మందారం ఎలాంటిదో నాకు బాగా తెలుసు, ఎక్కడో ఒక తప్పు జరిగింది, కానీ అందులో మీరు మందారాన్ని లాగటం అది తప్పు. తప్పొప్పులు మీరు నా దగ్గర కాదు చూసుకోవటం, కోర్టులోనే తేల్చుకుందాం. ఆల్రెడీ పిటిషన్ రెడీ అయిపోయింది, బెయిల్ కూడా సిద్ధంగా ఉందని మీరు అనుకుంటున్నారు, కానీ ఆ బెయిల్ ఇవ్వడానికి కూడా ఎవరూ రావట్లేదన్న విషయం మీకు తెలీదు. మీరు ఎన్ని చేసినా ఎన్ని బెయిల్స్ తీసుకొని వచ్చినా వృధా ప్రయాస, ఏదైనా ఉంటే కోర్టులోనే తేల్చుకుందాం అని విధంగా అనగానే వెంటనే మందారాన్ని తీసుకొని అలా జైల్లో పెట్టగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు.